హలో అండి, welcome back to our YouTube channel BhagyasWorld. ముందుగా ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి అబ్బా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అయితే షేర్ చేయండి. అండ్ ఈ వీడియోలోకి వస్తే ఇవాళ నేను సగ్గుబియ్యం సేమియా పాయసం కాచాను. అది ముందు ఓన్లీ సగ్గుబియ్యంతో కాద్దామని చెప్పి స్టార్ట్ చేశా. తర్వాత మా వారు సేమియా కూడా ఏమంటే ఇంకప్పటికప్పుడు సేమియా కూడా రోస్ట్ చేసి వేస్తున్నాను అనమాట. సగ్గుబియ్యం అయితే నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ముందు నీళ్ళల్లో సోక్ చేసుకొని ఉంచుకున్నాను, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయని. అంతకుముందు నేను మామూలుగా తెలియక వెంటనే నీళ్ళు పోసేసి సగ్గుబియ్యం వేసేసేసి ఉడకబెట్టేసేదాన్ని. చాలా టైం పట్టేది ఉడకడానికి. ఇలా కొంచెం సేపు పావు గంట ఇరవై నిమిషాలు నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచామనుకోండి, నానతాయి సగ్గుబియ్యం, త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా సగ్గుబియ్యం ఉడికినాక సేమియా కూడా వేసుకున్నాను. ఈ సగ్గుబియ్యం అయిపోయినాక ఇవి జరిగేటప్పుడు పాలు కూడా కాచుకొని పక్కన పెట్టుకున్నా. ఇవి సగ్గుబియ్యం కట్టేయగానే ఆ పాలు చల్లారుతాయి కదా, అవి పోసుకున్నా అన్నమాట. పాలు పాలు చల్లారిన తర్వాత పోసుకుంటేనే బాగుంటాయి. అయితే ఇది చేసిన తర్వాత మా పిల్లలకి ఇస్తా నేను ఒక విషయం చెప్పాను అన్నమాట. మా చిన్నప్పుడు మా పుట్టినరోజులకే ఇలాగా అమ్మమ్మ కాసేది అని చెప్పి చెప్పాను. అవునా, ఇంకేం చేసేది అని చెప్పి అడిగాడు మా అబ్బాయి. ఇంకేం చేసిద్ది, ఇంకేం చేయదు, ఓన్లీ సగ్గుబియ్యం అంటే. మరి చికెన్ తెచ్చుకుంటాం, బిర్యానీలు చేసుకుంటాం, అవి ఏం లేవా అని అడుగుతున్నాడు. ఆ రోజుల్లో ఇవన్నీ ఉన్నాయా అండి? ఏదో ఆ కొత్త బట్టలు కూడా ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. కాకపోతే మా ముగ్గురికి మాత్రం మా అమ్మ కంపల్సరీగా నైట్ టైము సగ్గుబియ్యం కాసేదనమాట. మా నాకు కానీ మా తమ్ముళ్ళ పుట్టినరోజులకు కానీ సగ్గుబియ్యం కాచి ఇంకా నైట్ అయ్యే తలా కొంచెం తాగేవాళ్ళం. మా ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుకునేవాళ్ళం అనమాట. అలాగే చేసుకున్నాం మేము కేక్ కటింగులు చేయటం. మా నాకు మా చిన్న తమ్ముడికి అయితే కొత్త బట్టలు కూడా కొనేవాళ్ళు. కానీ మా పెద్ద తమ్ముడికి అయితే మా పెద్ద తమ్ముడి సంక్రాంతి తర్వాతే పుట్టినరోజు, ఇంకా సంక్రాంతికి తెచ్చిన బట్టలు ఉంటాయిగా అయ్యే సరిపెట్టేసేవాళ్ళు అనమాట. పాపం చిన్నప్పటి నుంచి వాడికి అంతే. మాకు ఎప్పుడన్నా ఒక్కొక్కసారి కొనకుండా ఉండేవాళ్ళు, అంతేగాని మ్యాక్సిమం కొనేవాళ్ళు, ఇంకా పరిస్థితి బాగున్నప్పుడు తప్పించి. అయితే ఈ సగ్గుబియ్యం చే గురించి ఆ విధంగా మా పుట్టినరోజుల టాపిక్ అలా వచ్చిందనమాట. మీకు కనుక ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు subscribe.